హాయ్ అండి, అందరికీ వందనాలు. ఈరోజు మీకు చెప్పబోయే మాటలు చాలా విలువైనవి, ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవలసినవి, అలానే నేర్చుకోవలసినవి. ఈ రోజు చెప్పేది నా ఓన్ స్టోరీ కాకపోయినా మనందరికీ ఎంతగానో ఉపయోగపడే స్టోరీ. ఒక ఊరిలో వ్యవసాయం చేసుకుంటున్న ఒక రైతు, ఆ రైతు దగ్గర కొన్ని సాధు జంతువులు, వాటిలో ఆయనకు ఎంతగానో ఉపయోగపడే ఒక ఎద్దు. ఆ ఎద్దు దుక్కు దున్నుతూ బండెడు బరువు మోస్తూ కష్టపడుతూ ఉండేది. ప్రతిరోజు ప్రొద్దు కృంగి వరకు పనిచేస్తూ రైతుకు ఎంతో లాభదాయకంగా ఉండేది. అలాంటి ఎద్దు ఒక రోజున తన ప్రాణ స్నేహితుడిగా భావించుకున్న మేకతో ఎలా అంటుంది, బరువులు మోసి మోసి చాలా అలసిపోతున్నాను, నాకు విశ్రాంతి అవసరము. రేపటి దినాన్న పనికి పోకుండా కొద్దిగా విశ్రాంతి తీసుకుంటానని ఆ మేకతో చెప్పింది. మేక వెళ్ళి ఆవుతో ఇలా చెప్తుంది, మన యజమానుడు ఎద్దును చాలా కష్టపడుతున్నాడంట, తనను కొట్టు మరీ పని చేయించుకుంటున్నాడంట అని చెప్పింది. ఆవు వెళ్ళి పిల్లితో, ఎద్దును యజమానుడు ఆహారం పెట్టకుండా బరువులు మోయిస్తున్నాడంట, చాలా కష్టపడుతున్నాడంట అని పిల్లితో చెప్తే, పిల్లి వెళ్ళి కుందేళ్లతో, యజమానుడు ఎద్దును విపరీతంగా కొడుతున్నాడంట, ఆహారం పెట్టకుండా మరీ పని చేయించుకుంటున్నాడంట, ఎద్దుకు ఇక్కడ ఉండడం ఎంత మాత్రం ఇష్టం లేదంట అని చెప్పింది. కుందేలు ఆ యజమానుని పాలేరు దగ్గరికి వెళ్ళి, ఎద్దును యజమానుడు కొడుతూ పని చేయించుకుంటున్నాడంట, బరువులు మోయిస్తూ ఆహారం కూడా పెట్టడం లేదంట, ఎద్దుకి ఇక్కడ ఉండడం గాని యజమానుడు గాని ఇష్టం లేదు, ఎద్దు ఇక్కడ నుండి వెళ్ళిపోతుంది, వేరే మంచి యజమానుడు చూసుకుని వెళ్ళిపోతుందని చెప్పింది కుందేలు. వెంటనే పాలేరు పరిగెత్తుకుపోయి యజమానునితో, అయ్యా, మన ఎద్దుకి ఇక్కడ పనిచేయడం గాని ఇక్కడ ఉండడం గాని ఇష్టం లేదంట, మనకి నమ్మక ద్రోహం చేసి మీకోసం చెడ్డగా చెప్పి తనతో పాటు అన్ని జంతువులను వెంటబెట్టుకుని వేరే యజమానుని దగ్గరికి వెళ్ళిపోతుందంట అని చెప్పాడు. వెంటనే ఆ యజమానుడు అత్యంత కోపం తెచ్చుకుని పళ్ళు కొరుకుతూ, ఇంత నమ్మక ద్రోహం చేస్తున్న ఎద్దు ఎంతమాత్రం బ్రతకూడదని ఆ యజమానుడు ఎద్దుకు విషం ఇచ్చి చంపేశాడు. పాపం ఒక పూట విశ్రాంతి కోసం ఆశపడిన ఎద్దుని శాశ్వత విశ్రాంతిలోకి పంపేశాడు. ఈ నోరులేని జీవులను ఉదాహరణగా చేస్తున్నాం గానీ సహజంగా ఇది మనుషులలో జరుగుతుంది. ఒక మనిషి మనల్ని నమ్మి తన మనసులోని బాధను పంచుకుంటే మనం 10 మందికి 10 రకాలుగా చెప్పుకుంటూ తిరుగుతున్నాం. నోటి మాటే కదా అని మనం అనుకుంటున్నాం గానీ అది ఒక మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది. బహుశా ప్రాణమే పోవచ్చు. ఇది ఒక నమ్మక ద్రోహం. మనం యాకోబు పత్రిక చూసుకుంటే, నాలుక చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును, సర్వశరీరమునకు మాలిన్యమును కలుగజేయును. చిన్న అగ్ని ఒక అడవినంతా కాల్చివేసినట్టు ఎదుటివారి జీవితాలు మన జీవితాలు కాలిపోవడానికి మన నాలుక కారణమవుతుంది. మరి ముఖ్యంగా మన మాటలు దేవుడు వింటున్నాడని గమనించుకోవాలి.